Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా 1% తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5,000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
హలో ఎంఎస్ వలీ గారు, నమస్కారం అండి.
నమస్తే సార్.
మిమ్మల్ని వీడియోస్లో చూస్తున్నాను mahitha గారితో. ఒకసారి బ్రదర్గా వేస్తారు, ఒకసారి మా హస్బెండ్గా, ఫ్యామిలీ అన్ని ప్రోగ్రాంలో చూస్తున్నాను. జాయింట్ ఫ్యామిలీ ఏదో ప్రోగ్రాంలో ఉంది, ఇది ఉమ్మడి కుటుంబం.
అవును సార్, ఉమ్మడి కుటుంబం.
అవునవునండి. అయితే నా డౌట్ ఏంటంటే మిమ్మల్ని డైరెక్ట్గా అడిగేస్తున్నానండి. మీరు mahitha madam చాలా అందమైన మనిషి, ఏమో ఒక అక్కలాగా లేకపోతే ఇప్పుడు ఏమో వైఫ్ లాగా యాక్ట్ చేస్తున్నానండి.
<laughs>
నా భయం ఏంటంటే మీ ఇంట్లో మరి మీ వైఫ్ ఏమంటున్నారు?
మా వైఫా సార్?
అది నాది ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళ మనసుతో నాకు కొద్దిగా ఐడియా ఉంది. నా హస్బెండ్ రోజు వెళ్ళి వీడియోస్ చేస్తున్నాడు, ఏమైనా అంటారా? ఏమైనా ఎలా ఇంట్లో ఎలా ఉంటుంది పరిస్థితి అని?
యాక్చువల్‌గా నిజంగా అంటే ఈ విషయం గురించి నాకన్నా మహితానే అడగల్లా. మా వైఫ్ నిజంగా అంటే చానా సపోర్టివ్ నాకు. చానా సపోర్ట్ చేస్తది.
చాలా మంచిది సార్ తను అసలు.
హ్మ్.
ఇంకా మాకు చెప్తా ఉంటుంది, మీ ఇద్దరిది చాలా న్యాచురల్గా ఉంటుంది యాక్టింగ్ వేరే వాళ్ళని కంపేర్ చేస్తే అని.
హ్మ్.
ఇంకా వాళ్ళ అమ్మ అయితే నన్ను అసలు ఇంట్లో మనిషిలాగే చూస్తుంది. చాలా బ్రాడ్ మైండెడ్ సార్, అలా ఎవరు ఉండరు సార్, ఏదో కొద్దిమంది అలా అనుకుంటారు అంతే. ఎందుకంటే నాకంటే చిన్నోడు అసలు వాళ్ళు అలాంటి, నాకైతే అసలు నాకు అలాంటి ఆలోచనలు ఏమి ఉండవు. ప్లస్ నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి సార్, అవి నేను ఎప్పుడు తప్పను.
అవును. ఎందుకంటే మీరు మెసేజ్ చెప్పే మనిషే
హ్మ్.
అది అలాంటి ఎథిక్స్ ఎప్పుడు తప్పను సార్ నేను.
మళ్ళీ ఎథిక్స్ ఇది మార్చేసి తన మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే మళ్ళీ ఇంకోలాగా ఉంటుందండి.
అలాంటివి ఎప్పుడు చేయను సార్ నేను.
యాక్చువల్‌గా ఇక్కడ ఒకటి చెప్పాలి సార్. mahitha మెంటాలిటీ ఎట్లాంటిది అంటే ఇల్లీగల్ అఫైర్స్ అట్లాంటి దాంట్లకు చానా అగ్నెస్ట్ అనమాట. అంటే దాన్ని చీదరించుకుంటుంది. అంటే తను నేను చాలా సందర్భాల్లో ఇట్లా డిస్కషన్‌లో మాట్లాడుకున్నాము. ఎవరైనా ఒక పెళ్ళైన భర్తని ఇంకొక వాళ్ళు పెట్టుకుంటే గానీ, అట్లాంటివి తను సహించదనమాట. నాతోనే ఎన్నో సార్లు చెప్పింది. అట్లాంటిది తను ఇంకొకరి లైఫ్‌లోకి అట్లా పోయి డిస్టర్బ్ చేయడం గానీ, ఇంకొకరు లేకోకుంటే ఏదో ఆ డబ్బుకి ప్రలోభించి అట్లా ఆశపడే వ్యక్తి అయితే కాదనమాట తను. తన అభిప్రాయాలు, ఆశయాలు బాగా నాకు కూడా నచ్చినాయన్నమాట. నేను కూడా ఒక మోటివేషన్ వీడియో చేసేవాడిని కాబట్టి తన మనస్తత్వం ఏంటో అనేది నాకు కూడా బాగా అర్థమయ్యింది. సో, mahitha దగ్గర నిజంగా అంటే అలాంటి దురుద్దేశాలు అట్లాంటివి ఏం లేవండి నిజంగా అంటే.
కానీ కామెంట్స్లో మాత్రం రకరకాల కామెంట్స్ చేస్తున్నారండి.
అంటే మంచి సార్ ఎదిగేటప్పుడు నిజంగా అంటే ఏదో చెప్తారు చూడండి, కాయలున్న చెట్టుకే రాయి దెబ్బలు అని ఎదిగే వాళ్ళ మీదనే విమర్శలు. అది మాకు అలవాటు అయిపోయింది. ఫస్ట్లో అయితే బాధపడినాం సార్, ఏంటి వీళ్ళు, మేము యాక్టర్స్గా మేము ఏ క్యారెక్టర్నైనా కూడా మేము చెయ్యాలి, అది మేము ప్రూవ్ చేసుకున్నప్పుడే మేము యాక్టర్స్ అనేటివి మాకు ఒక బ్రాండ్ అనేది పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆ అంత మా మీద కామెంట్స్ వస్తున్నాయి అంటే మేము అంత న్యాచురల్‌గా యాక్ట్ చేస్తున్నాం కాబట్టి అది వస్తోంది అంతే. ఆఫ్ స్క్రీన్ తర్వాత నిజంగా అంటే తను నాకు సిస్టర్ లాంటిదే, నేను తమ్ముడు లాంటి వాడినే. బట్ దాని వరకు ఆ వీడియోల వరకు మాత్రమే మేము వైఫ్ అండ్ హస్బెండ్ అంతే. అదర్‌వైజ్ తర్వాత యాక్టింగ్ అది అందరికీ తెలుసు.
అది జస్ట్ యాక్ట్ సార్, అంతే అది.
బట్ కొంతమందికి తెలియని వాళ్ళకు మూర్ఖులు ఉంటారు. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు.
కొంతమంది కావాలనే మన మీద బురద చల్లడానికి ట్రై చేస్తారు సార్.
ఓకే అండి.
అంటే ఒక మనిషి ఎదుగుతుంటే తట్టుకోలేరు అనమాట. అది సింగిల్ ఉమెను కష్టపడి పైకి వస్తుంది అని కొంతమంది సపోర్టివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అవునండి.
కొంతమంది ఎలా ఉంటారంటే సార్, వాళ్ళు మనలా కాలేనప్పుడు అదొక రకమైన జెలసీని క్రియేట్ చేసుకుంటారు.
జెల్సీ.
సో అలాంటి వాళ్ళు చాలా ఉన్నారు సార్. రకరకాల పీపుల్ మధ్యలో మనం బతుకుతున్నాం
మీకు ఎంతమంది అండి పిల్లలు?
నాకు ఈ పాప, బాబు సార్. పాప సెకండ్ క్లాసు, బాబు ఏం చదవడం లేదు, చిన్న పిల్లోడు 3 ఇయర్స్.
చిన్నపిల్లలు. మరి ఫ్రెండ్స్ కూడా కొద్దిగా అంటే ఏంటంటే జనరల్గా మీ మిస్సెస్ కోఆపరేట్ చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇది ఒరే మంచి అమ్మాయి, మంచి ఫిగరు అలాగే.
అని అంటే సార్ నా ముందరైతే ఎవ్వరు అనరు కానీ బయట అనుకుంటారేమో తెలియదు కానీ అంటే చాలా మంది అంటే బయటికి పోయినప్పుడు పాపం వాళ్ళకి తెలియదు కదా, ఒకటి ఇద్దరు అడిగారనమాట, నిజంగా అంటే mahitha మీ వైఫా అని చెప్పేసి. అంటే పాపం తెలియదు కదా వాళ్ళకు, తెలియనప్పుడు ఇంతకుముందు అంతా బ్రదర్ అండ్ సిస్టర్గా చేసేటప్పుడు మీ అక్క కదా మీ అక్క కదా అని చెప్పేసి అడిగేవాళ్ళు. సో అది మొత్తం మర్చిపోయేసి ఇప్పుడు అంటే తెలియని వాళ్ళు కొంతమంది మీ వైఫా నిజంగా అంటేనే అని అడుగుతూ ఉంటారు.
సార్. మామూలే సార్ ఇది. ఇప్పుడు అది ఒకదాంట్లో రెండు దాంట్లో కదా సార్.
మామూలు అంటే
మేము 88 సిరీస్ అంటే 88 ఎపిసోడ్ సార్ ఇప్పుడు చేసిండేది.
ఓకే.
అన్నీ వైరల్ అవుతున్నాయి, అన్నీ మిలియన్స్ వెళ్తున్నాయి.
ప్రతిదీ 5 మిలియన్స్, 6 మిలియన్స్, 4 మిలియన్స్.
సో కొంతమంది తెలియని వాళ్ళు నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్ అని అనుకుంటున్నారు.
ఎంఎస్ వలి గారు మీ వీడియోస్ కూడా చూసాను, మిలియన్స్లో ఉన్నాయి అవి.
అవును.
అవునండి.
మరి మేడంకేమో mahitha గారికి 40 నుంచి 50,000 నుంచి 60,000 వస్తుందంట. నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను 1 lakh రావాలని అతి త్వరలో
Thank you sir,
Thank you sir.
మా ఇంటర్వ్యూ అయిన తర్వాత.
thank you so much sir.
మీకు ఎంత వస్తుంది అంటే మీరు?
నాకా సార్? నాకు కూడా బాగానే వస్తుంది సార్. ఇంకోటి ఏంటంటే mahitha అన్ని షార్ట్స్ కదా, నేను లాంగ్ వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. బట్ నాకు కూడా ఒక 40, 30 అంటే అది సార్ ఎట్లా అంటే అట్లే అనమాట. ఒక్కొక్కసారి రీచ్ తక్కువ ఉంటే వ్యూస్ని బట్టి, యాడ్స్ని బట్టి అట్లా డౌన్ అవుతూ ఉంటుంది.
Views
ఇంతే అని ఫిక్స్ లేదు సార్, బట్ వస్తూ ఉంటుంది హ్యాపీ అంటే మా ఖర్చులకి దానికి దీనికి.
అది
బట్ నేను దీని మీదనే అంటే డిపెండ్ అవ్వలేదు, నేను యూట్యూబ్ మీదనే. ఇది నాకు ఏంటంటే నటన అనేది నాకు ప్రాణం సార్. అంటే నాకు చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి నేను ఒక గొప్ప యాక్టర్ అవ్వాలి, లేకోకుండా ఒక సెలబ్రిటీ హోదా రావాలి అనే దానికోసం నేను కష్టపడుతున్నాను అంతే. నేను డబ్బు కోసం అయితే కాదు.
ఓకే.
బట్ దేవుని దయ వలన అట్లే వస్తుంది యూట్యూబ్లో, ఫేస్బుక్లో ప్రమోషన్స్
ప్రమోషన్స్ వస్తాయి సార్ మాకు.
ప్రమోషన్స్ వస్తాయి.
ఇప్పుడు నాకు ఏదైనా ప్రమోషన్ వస్తే తను యాక్ట్ చేస్తే నేను షేర్ చేస్తాను.
వస్తే.
అంటే ఒకరికొకరు చేసుకుంటుంటాం సార్ అందరం.
అంటే ఊళ్ళో ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు, లేదంటే ఇంకో ఊళ్ళో ప్రమోషన్ ఎంత తీసుకుంటారు?
సార్ డిపెండ్ సార్, ఇప్పుడు depend on the promotion sir. ఇప్పుడు చిన్న ప్రమోషన్, పెద్ద ప్రమోషన్స్ ఇలా ఉంటాయి కదా, వాళ్ళ ప్రమోషన్స్ బట్టి తీసుకుంటాం సార్.
అది వాళ్ళకి ఏం చేయాలి?
వాళ్ళ స్థాయిని బట్టి ఇది బట్టి తీసుకుంటాం.
నేను అమౌంట్ అని చెప్పలేరా మీరు?
అంత అమౌంట్ అని చెప్పలేం సార్,
చెప్పలేరు.
ఇప్పుడు చాలా మంది కొంతమంది ఉండలేదా, మేము హౌస్ వైఫ్స్, మేము కొద్దిగా ఇచ్చుకోగలుగుతాము అంటే రిక్వెస్ట్ చేస్తారనమాట.
చెప్పలేం.
రిక్వెస్ట్ చేసినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఏం మనం ఏం దీని మీదే డిపెండ్ అవ్వడం లేదు కదా, సో చేసిద్దాంలే అని చెప్పేసి ఆ!
అంటే మళ్ళీ అటని చెప్పేసి రిచ్గా ఉండే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మేము అప్పుడు కనుక్కుంటాం సార్, ఎలాంటి వాళ్ళని తెలుసుకొని వాళ్ళని తగినట్టుగా వాళ్ళకి రేట్లు అడుగుతాం మేము.
కనుక్కుంటాము.
అంటే మేము కూడా బతుకోవాలి కదా సార్, వాళ్ళు కూడా కమర్షియలే కదా.
హ్మ్.
అంటే చాలామంది మిమ్మల్ని కామెంట్లు చూస్తున్నానండి, స్కిన్ గురించి చెప్పమని, కేర్ తీసుకొని మీ డైట్ ఏం తీసుకుంటారని అడుగుతున్నారు. ఇప్పుడు చెప్పకూడదండి అయితే అసలు డైట్ ఏం తీసుకుంటారు, స్కిన్ కేర్ ఏముంది?
ఎక్కువ వెజిటేరియనే సార్, నేను ఆల్మోస్ట్ వెజిటేరియనే తీసుకుంటాను. మార్నింగ్ ఒక్కొక్కసారి నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తుంటాను. అంటే ఎప్పుడైనా నైట్ ఎక్కువ తిన్నప్పుడు అట్లా. అంటే బేసిక్గా కడుపు నిండా తినను సార్ నేను, కొద్ది కొద్దిగానే ఎక్కువ సార్లు తింటుంటాను. శేక్షాకు తెలిసి నేను ఎంత తింటాను.
ఎక్కువ టీ ఎక్కువ తాగుతూ ఉంటుంది సార్.
కాఫీలు టీలు ఎక్కువ తాగుతాను సార్, అది ఒక పిచ్చి సార్ నాకు.
టీ ఎక్కువ నేనే ఇంకా అరుస్తూ ఉంటాను. ఎందుకు mahitha అన్ని సార్లు మీరు టీ తాగుతారు అని చెప్పేసి.
యాక్చువల్గా నాకు స్కిన్ అనేది మా ఫాదర్ మదర్ నుంచి వచ్చిన ఒక అదృష్టం సార్. బట్ స్కిన్ కేర్ అంటే ఎక్కువ పాల మీద కూడా పూసుకుంటుంటా సార్ నేను. అంటే ఓన్లీ హెర్బల్ ప్రోడక్ట్సే, ఈ కెమికల్స్ ఎక్కువ వాడను. పాలు, పాల మీగడ ఇలాంటివన్నీ వాడుతుంటాను. శనగపిండి, పెరుగు అలాంటి ప్యాక్స్ వేసుకుంటాను అంతే సార్.
మేడం ఇప్పుడు ఉమ్మడి కుటుంబం మీరు ఒక టీం ఉంటుందండి, మరి ఆ టీంతో రిలేషన్ ఎలా ఉంటుంది మీకు?
సార్ ఉమ్మడి కుటుంబం టీం అనే కాదు సార్, ఏ టీం
నేను ఎందుకు అడుగుతున్నానంటే జనరల్గా ఇంతమంది యాక్ట్ చేస్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఆ టీంలో వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారండి, అది అలాంటిది మీరు ఫేస్ చేశారా లేదా తెలుసుకుందామని.
ఇప్పుడు ప్రత్యేకంగా ఉమ్మడి కుటుంబం టీం అనే కాదు సార్, నేను చాలామంది మెంబర్స్తో వర్క్ చేశాను కదా. దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది సార్. సపోజ్ ఇప్పుడు మా టీంలో వర్క్ చేసిన లలితక్క గురించి చెప్తాను సార్. తను నాకు సిటీ కేబుల్ నుంచి పరిచయం సార్ అక్క. తను నాకు నేను ఏ సిరీస్ చేసినా కూడా సపోర్ట్ వచ్చేది. బట్ కొంతమంది వ్యక్తులు తన్ని కొన్ని రోజులు పక్కకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళినా కూడా తనకు ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని మళ్ళీ నా దగ్గరికే వచ్చింది సార్. తను చాలా సపోర్టివ్ సార్ నన్ను. పాపం నేను ఎదగాలని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళు కూడా ఆత్ర పెడుతుంటుంది, మహితాకి చెప్పండి, mahitha సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అని చాలా సపోర్టివ్గా ఉంటుంది సార్. బాగా మంచి యాక్టర్ కూడా తను. ఇంకా ఈశ్వర్ అని చెప్పేసి నాతో అప్పుడు వర్క్ చేసేది, ఇప్పుడు తనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు సార్. టీమ్ మెంబర్స్ అంటే సార్ నేను ఒకటి చెప్తాను సార్, ఇప్పుడు మన ఫ్యామిలీలోనే మన అక్క కానీ, మన చెల్లి కానీ, మన తమ్ముడు కానీ అందరం ఒకేలా ఉండం సార్.
అవును,
మనస్పర్ధలు వస్తుంటాయి. నేను ఒకటే చెప్తాను సార్, బయటి వాళ్ళు మన అన్యోన్యతని చూసి ఓర్వలేక ఏవేవో చెప్తుంటారు సార్. చెప్పినప్పుడు మనం గుడ్డిగా వాళ్ళ మాటలు నమ్మకూడదు.
అది
మనం కూడా మనకంటూ ఒక దేవుడు ఒక విచక్షణ అనేది ఇచ్చింటాడు. అది మనం తెలుసుకొని కొన్ని మనకు అది రైటా రాంగా వాళ్ళు చెప్పేది అని కొంతమంది అట్రాక్ట్ చేసుకొని తను ఎందుకు అట్లా చేస్తుంది, మీకేం రూపాయి ఇస్తుందా ఏమి ఇస్తుందా, తన దగ్గర చేయొద్దండి ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు సార్. అలా చెప్పి కొంతమంది వెళ్ళి తర్వాత అది తప్పని తెలుసుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చి సారీ చెప్పి మళ్ళీ నాతో కలిసిమెలిసి ఉంటున్నాం సార్.
సో మేమంతా ఒక ఫ్యామిలీ లాగే ఉంటాం సార్.
ఉంటారు. కాపోతే కొన్ని
డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కడైనా ఉంటాయి సార్.
అది. ఎందుకంటే వాళ్ళు మీకు పేరు వస్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా అదండి.
పక్కన వాళ్ళు తట్టుకోలేరు,
దాంట్లో ఎవరో ఒకళ్ళు వీక్‌గా ఉంటారు.
పట్టుకుంటారు వాళ్ళని.
వాళ్ళని క్యాచ్ చేస్తారండి.
అలానే జరిగింది సార్.
క్యాచ్ చేస్ అలా క్యాచ్ చేస్తారు. ఇప్పుడు బాగా ఫస్ట్‌లో వాళ్ళతో కొద్దిగా క్లోజ్‌గా ఉన్నట్ల చెప్తారనమాట.
హ్మ్.
అంటే అవునా! నువ్వు చేయడం వలన తనకు ప్లస్ ప్లస్ అట్లా అనమాట.
ఏదో వాళ్ళ వల్లే నేను నా ఛానల్ డెవలప్ అయిందని కొంతమంది మాట్లాడుకున్నారంట.
ఇప్పుడు అంటే నువ్వు పక్కకొచ్చేస్తే నీ విలువ తెలుస్తుంది. సో, అట్లా ఒకటి సార్, తను ఇందాక చెప్పినట్లా తనే కూర్చొని ఒక మోటివేషన్ వీడియో చెప్పుకున్నా కూడా తనకు వెళ్తాయి.
హ్మ్.
100,000, 200,000 మిలియన్స్ అట్లా వెళ్తూ ఉంటాయి.
మిలియన్స్ వెళ్ళాయి సార్ నాకు.
బట్ ఏంటంటే అందరికీ ఇక్కడ ఒక ప్లాట్‌ఫార్మ్ లాగా mahitha telugu ammai ఒక ఉమ్మడి కుటుంబం, నిజంగా అంటే సీరీస్‌కి తగ్గట్టుగానే ఒక ఉమ్మడి కుటుంబాన్ని రన్ చేయాలి అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్‌తో అందరికీ ఇక్కడికొచ్చిన వాళ్ళు ఫస్ట్‌లో ఎవరు ఈమె దగ్గరికి పేమెంట్ కని ఎవరు రాలేదు సార్. అందరూ యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్‌తో వచ్చారనమాట ఒక ఛాన్స్ కోసము.
ఒక ఛాన్స్ కోసం వచ్చారు సార్.
సో, అలాంటి వాళ్ళకు పేమెంట్లు ఇవ్వాల్సిన, అంటే ఇప్పుడు డబ్బు కోసం వచ్చేవాళ్ళు వేరు, ఇష్టంతో వచ్చేవాళ్ళు వేరు.
హ్మ్. అవునండి.
కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు ఇష్టంగా ఉన్న వాళ్ళని కూడా బయట వాళ్ళు కొంతమంది వాళ్ళకు అంటే
సార్ మనం బాగున్నా కూడా బయట వాళ్ళు ఎలా ఉంటారంటే సార్, అన్ని చాడీలు చెప్పి పుచ్చులు పెట్టేసి నువ్వు అంటే వీళ్ళకి లేనిపోని ఒక రకమైనటువంటి మైండ్ సెట్ని క్రియేట్ చేస్తారనమాట.
క్రియేట్ చేస్తారు.
చేసి వాళ్ళు నిజమేనేమో మేము ఇది వెళ్ళారు సార్. ఒక 1 month 2 months వరకు కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చాయి. తర్వాత వాళ్ళు అవతల వ్యక్తి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారని తెలుసుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చి సారీ చెప్పి వాళ్ళ గురించి వాళ్ళు ఎలా చేస్తారో కూడా చెప్పి ఇప్పుడంతా హ్యాపీగా అయ్యాం సార్.
హ్మ్.
అది. ఎప్పుడైనా సరే ఆ టీమ్ వాళ్ళందరూ కూడా మంచిగా ఆలోచించాలి.
హ్మ్. ఇప్పటికైతే
ఆ
ఆలోచించాలి
హ్మ్.
టీమ్ అంతా ఎదుగుతది కానీ.
సార్. ఇప్పుడు నేను ఎదిగినానంటే సార్ వాళ్ళు ఎదిగినట్టే.
హ్మ్.
ఇప్పుడు నేను సక్సెస్ అయినా అంటే నాతో పాటు శిక్ష సక్సెస్ అవుతాడు, నాతో పాటు నందా సక్సెస్ అవుతాడు, లక్ష్మి సక్సెస్ అవుతుంది, నాతో పాటు వర్క్ చేసే టీం మొత్తం సక్సెస్ అవుతారు.
హ్మ్.
అది వాళ్ళు తెలుసుకుంటే చాలు.
ఇక్కడ ఏంటంటే సార్, mahitha ఒక్కటే పాపం స్వార్థంగా ఆలోచించదు. ఎవరికైనా అవకాశం వస్తే ఫస్ట్ వాళ్ళకి టీంలో వాళ్ళందరినీ కూడా రిఫర్ చేస్తది. తనకొక్కటే అడిగినారనుకోండి, సో నా దగ్గర నా టీంలో వాళ్ళు కూడా ఉన్నారు, సో మీకు కావాలి అంటే తీసుకోండి, వీళ్ళు ఇలా ఉంటారు, విల్లింగ్‌గా ఉంటారు అని పాపం సపోర్టివ్‌గానే మాట్లాడుతుంది.
దీని గురించి ఒకటి చెప్పాలి సార్. ఇది ఇలా చెప్పారు కదా, నాకు ఒక మూవీలో ఒక ఆఫర్ వచ్చింది సార్.
హ్మ్.
హ్మ్.
సో నేను మూవీలో ఆఫర్ వచ్చిందని చెప్పేసి ఆ పేర్లు అయితే చెప్పాను సార్, వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోతుంది. ఒక అమ్మాయి నేను నాకు తను ఏదో హెల్ప్ చేసిందని తీసుకొచ్చాను సార్. తను నా గురించి మూవీలో వాళ్ళకి అంటే నాకు క్యారెక్టరు అది చూసిన తర్వాత నేను తీసుకొచ్చిన అమ్మాయే మూవీలో వాళ్ళందరికీ నా గురించి చెప్పి వాళ్ళకి నాకు కాకోకుండా చేసింది.
హ్మ్. అరెరే! ఆ!
అలా ఉంటారు సార్ జనాలు.
హ్మ్.
అది ఇంకంతే సార్.
అంటే మీరు నమ్మి ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. ఆ అమ్మాయేమో
నేను తనకేదో హెల్ప్ చేయాలని తీసుకొచ్చాను, తను అలా చేసింది.
బట్ తనే అలా ఈమె మీద అట్లా చాలా జరుగుతూ ఉంటాయి సార్ నిజంగా అంటే. బట్ ఇవి తెలిసి తెలియనట్లు చేస్తారా? వీళ్ళకు తెలిసి చేస్తారా అనేది తెలీదు. కొంతమంది నిజంగంటేనే ట్రాప్‌లో పడిపోయే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు సపోజ్ నాకే చెప్తారు. ఎందుకు నువ్వు mahitha దాంట్లో ఎందుకు చేస్తున్నావు? సొంతంగా నువ్వే చేసుకోవచ్చు కదా!
చాలామంది చెప్పినారు కూడా,
నువ్వు ఎందుకు నువ్వు పక్కకొచ్చేసి చేసుకో నువ్వు. నీకు ఆ టాలెంట్ లేదా? అంటే నేను ఫస్ట్ నుంచి యాక్టర్‌నే సార్. అంటే నేను ఒకప్పుడు ఛానల్ పెట్టుకున్నాను. బట్ నా ఛానల్ మీద నేనెప్పుడూ ఫోకస్ చేయలేదు. సో, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పాపం తనే అన్ని ఎడిటింగ్ అన్నీ నేను జస్ట్ యాక్ట్ చేస్తాను, వచ్చేస్తాను నేను. ఎప్పుడన్నా నా సలహా కావాలంటే తీసుకుంటుంది, లేకుంటే లేదు. కష్టం మొత్తం తనదే. ఇప్పుడు నాకంటూ నాకు ఇక్కడ సెపరేట్ ఒకటి ఉందన్నమాట. నేను రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాను. నాకంత ఓపిక లేదు నా ఛానల్ మీద నేను ఫోకస్ చేసే అంత. చాలా మంది ఏమంటారంటే, "నువ్వు mahitha దగ్గర ఎందుకు చేస్తావు? నువ్వే సొంతంగా పెట్టుకొని నీ ఛానల్ నువ్వు డెవలప్ చేసుకోవచ్చు కదా!
నీకంటే ఏజ్ ఉండే అమ్మాయి దగ్గర ఎందుకు చేస్తావు అని.
ఎందుకు చేస్తావు?"
నేను తనకంటే పెద్దదాన్ని చెప్పాలంటే.
<chuckles> అట్లా చానా.
ఫ్రాంక్గా మీరు ఒప్పేసుకుంటున్నారు పెద్దగా ఉన్నాను.
ఆ!
తప్పేముంది సార్ దాంట్లో?
అవును, చాలామంది ఏజ్
<chuckles>
అంత పెద్ద పిల్లలు ఉన్నారంటే ఏజ్
చెప్పరులేండి.
బట్ నిజంగా అంటే తనకు నేను అంటే చూడ్డానికి ఈక్వల్‌గా అనిపించినా కూడా నిజంగా అంటేనే తనకంటే నేను ఒక 5, 6 ఇయర్స్ చిన్నవాడినే సార్ నేను.
గెస్ చేస్తారు ఆల్రెడీ.
ఓ, ఇక మరి మీ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు? మీ ఫ్రెండ్స్ మీరు ఎదుగుతున్నారు కదా, దీన్ని బట్టి మీ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది? ఎందుకంటే నాకు ఐడియా ఉంది.
సార్ నా ఫ్రెండ్స్ అందరూ నిజంగా అంటే అందరినీ అనను గానీ, నాకు దొరికిన వాళ్ళు మళ్ళీ నాకు దేవుడు ఎందుకో మళ్ళీ అందరినీ స్వార్థపరుల్ని ఇచ్చాడు సార్. ఫ్రెండ్స్ విషయంలో నేనైతే కొద్దిగా ఫెయిల్యూరే. దేవుడు మరి నా మీద ఎందుకు అట్లా కఠినంగా నిర్ణయం తీసుకున్నాడో నాకు తెలియదు గానీ, నేనైతే అందరినీ అనను, ఫ్రెండ్స్ అందరినీ. కొంతమంది ఉన్నారు. కొంతమంది నా మేలు కోరుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే 90% నా చెడుని కోరుకునే వాళ్ళే ఉన్నారు. ఆ 10% దేవుడిచ్చిన అదేదో కొద్దిగా.
అంటే ఎలా ఉంటుందంటే సార్, ఇప్పుడు ఈయన సక్సెస్ అవుతున్నాడు కదా, సమాజంలో ఈయన గుర్తింపు వస్తున్నప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనమాట.
హ్మ్.
అంటే జలసీతో ఏదో ఒకటి మాటలు మాట్లాడడము, పాపం చెప్పి బాధపడుతుంటాడు పాపము, ఇలా చూడు mahitha నేనేం చేసిన వాళ్ళకి ఏదో ఒకటి హర్ట్ అయ్యేటట్టు మాట్లాడడం.
హ్మ్. హ్మ్. మాట్లాడదు. ఇట్లా అంటూ
ఇంకో ఛాన్స్ ఏంటంటే మీరు ఈ అమ్మాయితో mahithaతో చేస్తున్నారు, అది బాగా స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంటుంది, అంటే రాంగ్గా.
ఆ! చేస్తూ ఉంటారేమో సార్. బట్ మనకు తెలీదు. తెలిసినా గూడా వాళ్ళని ఏం చేయలేం సార్ మనము. ఇప్పుడు చెప్పుకునే వాళ్ళని ఎవరు ఆపలేరు. ఇంకోటి సార్, మీకి నేను ముందర నుంచి ఏదన్నా ఇట్లా అంటే మీకు అంటున్నానంటే మీకు తెలుస్తది. ఎనకల అనేవాడి గురించి ఎవ్వరు అంటే మనం ఫేస్ చేయలేం వాళ్ళని. అంటే ఎదుర్కోలేము. ఎప్పుడైనా గానీ ఎదురొచ్చే దాటిని తట్టుకోవచ్చు గానీ, ఎనకలొచ్చే గాలిని తట్టుకోలేమన్నట్టు చేత కాదది అసలు.
mahitha గారు, మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి? అంటే మీకు ఇలా అయితే బాగుంటుంది, నేను ఇలా కోరుకుంటున్నాను, ఫ్యూచర్లో ఇలా జరగాలనుకుంటున్నాను, అలాగే చెప్పండి.
అంతే ఏం లేదు సార్, పెద్ద స్టార్ అయిపోవాలి, బిజీ సక్సెస్ఫుల్ ఉమెన్ అయిపోవాలి, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలి. అంటే సింగిల్ ఉమెన్ కూడా ఏదైనా సాధించగలదు అని, అంటే ఆల్రెడీ సింగిల్ ఉమెన్స్ చాలా సాధిస్తున్నారు. నా అంబిషన్ ఒకటే సార్, పెద్ద స్టార్ అయిపోవాలి అంతే
పెద్ద స్టార్ అవ్వాలి అంటే ఏ విధంగా స్టార్ అంటే?
సార్. ఫుల్ ఫ్లెజ్డ్గా నేను ఒక పెద్ద స్టార్ అయిపోవాలి, ఫుల్ ఫ్లెజ్డ్ యాక్టర్ అయిపోవాలి సార్. అది ఏ క్యారెక్టర్ అయినా పర్లే, సీరియల్స్ అయినా, మూవీస్ అయినా, నా ఓన్ ఛానల్ అయినా, వెబ్ సిరీస్ ఏవైనా చేస్తాను సార్.
మీరిద్దరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండాలని,
<laughs> Thank you sir.
Thank you sir.
అంటే రిలేషన్ అంటే ఒక హ్యాపీ అంటే హెల్దీ రిలేషన్,
Thank you sir.
అంతే సార్, హెల్దీ రిలేషన్షిప్ సార్ మాది.
అది హెల్దీ రిలేషన్ అలా కంటిన్యూ అవ్వాలని, మరిన్ని వీడియోస్ మీ ద్వారా రావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
Thank you sir. Thank you.
ఇదండి mahitha telugu ammai అలాగే ఎంఎస్ వలీతో ఇంటర్వ్యూ జరిగింది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ Durga Prasad master.
Thank you sir. Cube TV ద్వారా మాకు పరిచయం చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. మీరు కూడా చూస్తున్నారు కదండి, మా ఇంటర్వ్యూని చూడండి, క్యూబ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Thank you sir, thank you so much అండి. mahitha Telugu అమ్మాయితో పాటు క్యూబ్ టీవీని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి కళాకారులను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Thank you, thank you so much.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.